Hi hello welcome to my channel. ఈరోజు మైదాపిండితో కేక్ అండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు పెరుగు, కొంచెం ఆయిల్, కొంచెం ఒక కప్పు పంచదార పౌడర్ అండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కప్పు మైదా పిండికి కప్పు పంచదార పొడి మిక్సీ పట్టుకుంటే పౌడర్ కప్పున్నర అవుతుందండి. బాగా నొరగ వచ్చే వరకు కలుపుకోవాలండి. మిక్సీ పట్టుకున్నా పర్వాలేదండి. తర్వాత ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూను బేకింగ్ పౌడర్, ఒక స్పూను వంట సోడా, కొంచెం సాల్ట్ అండి. కొంచెం యాలకుల పొడి అండి. వెనిలా ఎసెన్స్ ఉన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం. పిండి మొత్తం ఒకేలా కలపాలండి. కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ మళ్ళీ కొన్ని పాలు వేసుకోవాలండి. పిండి గట్టిగా ఉండకూడదు, అలాగని జారుగా ఉండకూడదండి, ఇలా ఉండాలి.
తరువాత కేక్ చేసుకున్న గిన్నెగా కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి.
ఇదేంటి ఎక్కువగా దూసుకుపోతుంది?
తరువాత పొడిపిండి కూడా వేసుకొని మొత్తం అలా వేసుకున్న తర్వాత మిశ్రమాన్ని కేక్ గిన్నెలో వేసుకోవాలండి. పిండి మొత్తం అలా సెట్ చేసిన తర్వాత ఏమన్నా బబుల్స్ ఉంటే పోతాయండి కిందకి ఇలా అనుకుంటే. తరువాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో స్టాండ్ పెట్టుకొని కేక్ గిన్నె కూడా పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. ఒక పావు గంట మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుందండి. అంతేనండి, కేక్ రెడీ. తర్వాత వేరే ప్లేట్లో షిఫ్ట్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మైదా పిండి స్పాంజ్ కేక్ రెడీ. ఎగ్గే లేదండి నేను, మీకు ఇష్టమైతే ఎగ్ వేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.